Hi, this is hashtag U. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ని చూసుకుంటే కనుక world bank మనకి అప్పులు ఇద్దామని ఆంధ్రప్రదేశ్కి వచ్చిన ఎంత అమౌంట్కి పదిహేను వేల కోట్లు. పదిహేను వేల కోట్లలో నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్లు గ్రాంట్ చేసింది world bank Amaravati డెవలప్మెంట్ కోసం అండ్ స్టేట్ క్యాపిటల్ డెవలప్మెంట్ కోసం. స్పెషల్లీ మాట్లాడాలంటే ఈ డెవలప్మెంట్ గురించి మాట్లాడాలి. ఈ world bank అప్పులు ఎందుకు ఇవ్వాలి ఆంధ్రప్రదేశ్కి, ఇవ్వకూడదు అని చెప్పి లెటర్లు పెట్టిన ఘనకారులు చాలామంది ఉన్నారు ఏపీలో. వాళ్ళే బుద్ధ జీవులు. బుద్ధ జీవులు అంటే మళ్ళీ తప్పుగా అర్థం చేసుకున్నారు, తెలుగు అంతంత మాత్రంగా ఉంటే మేధావులు అని అర్థం. ఓకే, ఈ వరల్డ్ బ్యాంక్కి రాసిన లెటర్లో పేర్కొంది ఏంటంటే చాలా వింతలున్నాయి. అమరావతిలో మూడుతడి పంటలు పండుతున్న ప్రాంతంలో చెందిన పొలాలను తీసుకుని డెవలప్మెంట్ చేయడం ఏంటి, ఇది ఎక్కడ అగాయిత్యం అని చెప్పి కూడా పేర్కొన్నారు దాంట్లో. కానీ ఎన్జిటి ఇచ్చిన రిపోర్ట్లో దీంట్లో ఆఖరికి వరి కూడా పండదు అని they have clearly disclaim. And ఇంకొకటి land pooling act. Land pooling act గురించి మాట్లాడితే కనుక it is not illegal system at all. దాని గురించి అబ్జెక్షన్ ఉంటే central government or courts question the entire thing of land pooling. Land pooling వాళ్ళకి లేని అబ్జెక్షన్ లెటర్లు రాసే వాళ్ళకి చాలా ఉంటుంది. ఈ సినాప్సిస్ ఆఫ్ world bank దాని గురించి లోన్లు, దానికి పెట్టిన వ్యతిరేక పత్రాలు సమర్పించిన నివేదికలకు వెళ్లే ముందు కొంతమంది బుద్ధ జీవులు వాళ్ళకున్న సంస్థల గురించి మాట్లాడదాం. ఎలా ఉంటాయంటేనండి ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి, డెవలప్మెంట్ ఏమైనా జరుగుతుందేమో అని చాలా మందికి భయం వేస్తూ ఉంటుంది. భయం వేసినప్పుడు ఏం చేయాలి మనం? అల్లకల్లోలాలు సృష్టించాలి. ఇది ప్రైమా ఫేషియా ఎజెండా. ప్రతిసారి మతాలు కులాలు మధ్యలో చిచ్చులు పెట్టి చనిపోయిన ప్రతి ఒక్కళ్ళు కార్యకర్తలుగా పేరు పెట్టి వాళ్ళని వెళ్ళి ఓదారుస్తామనే యాత్రలు పెట్టి ప్రతి ఒక్కళ్ళు చేసింది హత్యలు, హత్యా రాజకీయాలు జరుగుతున్నాయి రాష్ట్రంలోని ప్రోత్సహించి అన్రెస్ట్ ఉన్న స్టేట్ ఆంధ్రప్రదేశ్ అన్నట్టు పోర్ట్రే అవ్వబడుతుంది. ఇన్వెస్టర్స్ కానీ పెట్టుబడిదారులు కానీ ఎవరూ రాకూడదు ఈ రాష్ట్రానికి, బేసికలీ ఆంధ్రప్రదేశ్కి భవిష్యత్తు ఉండకూడదు అని చెప్పి చాలామంది నినాదం దిద్దుకున్నారు ఈ విషయంలో. ఆ రకంగా చూసుకుంటే కనుక మొన్న టీటీడీ టీటీడీలో వందకు పైన ఆవులు చనిపోయినాయి అని కరుణాకర్ రెడ్డి పేర్కొన్నాడు. వందకు పైగా ఆవులు చనిపోయిన కర్ణాటక కరుణాకర్ రెడ్డికి వందకు పైగా అతనికి సమాచారాలు ఇచ్చిన వ్యక్తులు తిరుమలలో ఉన్నారని చెప్పి కూడా పేర్కొన్నారు. Karunakar Reddy, help yourself out, చూపించు జరిగిన ఆవుల హత్యలేంటో. చనిపోయిన ఆవులు, డిసీజ్డ్ అయిన ఆవులు హెల్త్ వైజ్ కానీ ఏజ్ వైజ్గా కానీ డిసీజ్ అయినాయి అని చెప్పి టీటీడీ బోర్డు వెల్లడించగా, లేదు లేదు హత్యలు జరిగిపోతున్నాయి, ఆవు హత్యలు, ఆవులు ఎందుకు చనిపోతున్నాయి వందకు పైగా, then show, help us to show the debris of those cows which have been buried. ఆటికి మనం రాము, మాటలనే వెళ్ళిపోతాం, సరిపోతుంది. టీటీడీ అన్న ఒక వ్యవస్థని కూడా భ్రష్టు పట్టించడానికి, మైలం పట్టించడానికి చేసే చర్యలు ఇవి. It is a part of entity in Andhra Pradesh, but it's an autonomous structure. ఆటికున్న structure విలువలు ఏంటంటే హిందుత్వాన్ని, వెంకటేశ్వర స్వామి వారి విశిష్టతని కాపాడుతున్న ఒక సెంటర్, ఒక religious prima facie basically strong belief system. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి వెంకటేశ్వర స్వామి వారు అంటే గౌరవం, ఉన్న అభిమానులు, భక్తులు ఉండనే ఉండరు. ప్రతి ఒక్క కుటుంబం హిందూ అయిన వాళ్ళందరూ ఆరాధిస్తారు. పర పర మతంలో ఉన్న, కులంలో ఉన్న వాళ్ళు కూడా ఇంకొకళ్ళు ఎవరు దూషించరు ఇంకొక మతాన్ని. అది ఇండియాలో ఉన్న గొప్పతనం. అండ్ మరీ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో జనాలకి ఈ ఐకమత్యం చాలా ఎక్కువ. అయినా కూడా కరుణాకర్ రెడ్డి అక్కడ ఒక ఇష్యూ, ఒక స్కామ్. ఎందుకు వస్తుంది స్కాముల గురించి ప్రతి ఒక్కరికి ఇంత భయం ఎందుకు తయారవుతుంది? ఇప్పుడు కొత్తగా తిరుపతి లడ్డూ స్కామ్ బయటకు వస్తుంది, దాని తర్వాత లిక్కర్ స్కామ్ బయటకు వస్తుంది. It's a deviation politics, nothing but a deviation politic. ఒకవేళ వంద ఆవుల పైన చనిపోయిన మూడు నెలలు అంటే అటు పాతి పెట్టిన స్థలాలు కూడా మీకు తెలిసి ఉండాలి కదా. వెయ్యి మంది వంద మంది కళ్ళేసుకొని చెప్పి ప్రెసెంట్ టీటీడీ సంస్థకే తెలియకుండా మీకే చెప్తున్నారంటే సంస్థ మీ అండర్లో పనిచేస్తున్నట్టుగా పోర్ట్రే చేస్తున్నప్పుడు అవి ఎక్కడున్నాయో చూపించాలి కదా. వీటికి ఆన్సర్లు రావు ఎవరి దగ్గర, వీటికి ఆన్సర్లు రానే రావు. ఈ డీవియేషన్ పాలిటిక్స్ అనేది ఉట్టి టీటీడీకి సంబంధించిన విషయం మాత్రమే కాదు. ఆవులు చనిపోతున్నాయని, మనుషులు చనిపోతున్నాయని ప్రతి పార్టీ రంగు వేసి చంపేసినాడు కార్యకర్త ఇంకో కార్యకర్తకు చనిపోయాడని. ఫర్ that example, పల్నాడులో నల్గొండలో సెటిలర్ అయిన పల్నాడు మనిషి ఇద్దరు కుటుంబ సభ్యుల మధ్య జరిగిన ఒక వివాదం అయితే దాన్ని తీసుకెళ్లిపోయి వైఎస్ఆర్సీపీ కార్యకర్తను చంపేశారని చెప్పి టీడీపీ వాళ్ళపైన ఆరోపణ. కానీ ఇదే ఆరోపణ ప్రింట్ చేసిన సాక్షి పేపర్ తెలంగాణ ఎడిషన్లో మాత్రం ఇది కుటుంబ కలహాల వల్ల చనిపోయాడని, ఆంధ్ర ఎడిషన్లో మాత్రం టీడీపీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తల మీద దాడి చేశారని. ఒక పేపర్కి రెండు స్వరాలు ఎలా ఉంటాయి నాకైతే అర్థం కాదు. అండ్ దీన్ని బట్టన్నా మనం బైలైన్స్ రాసుకోవచ్చు. I don't understand ఇంకేం చెప్పాలో. ఇలాంటి రాసే బుద్ధ మేధావులు, బుద్ధ జీవులు ఎవరైతే ఉన్నారో గొప్పవాళ్ళు, ఈ మేధా సంపత్తుల గురించి ఎవరికేం చెప్పాలో నాకు తెలీదు. అండ్ ఇలాగే చూసుకుంటే కనుక వెనుగొండలో చనిపోయిన వ్యక్తి ఇద్దరు ఇద్దరు మధ్యలో జరిగిన ఒక పరస్పర మాటలు, సంభాషణ, వ్యక్తిత్వ విషయాల వల్ల చనిపోయాడు. అక్కడ చనిపోయాడంటే దాన్ని కూడా వైఎస్ఆర్సీపీ ఖాతాలో వేసుకున్నారు టీడీపీ కార్యకర్తల్లాగా, వాళ్ళే చంపేశారని చెప్పి. ఇది ఒక రాజకీయం. ఇదంతా కాకుండా అనంతపూర్ రాప్తాడ్ ఇష్యూ మనం చూసాం మనం. అక్కడ ఒక వ్యక్తి చనిపోయాడు, అది కూడా వైఎస్ఆర్సీపీ అభిమాని, కార్యకర్త కానే కాదు, అభిమాని. ఏ విషయం వల్ల చనిపోయాడని లేకుండా the ex C M okay Jaganmohan Reddy వెళ్ళి అక్కడ కూర్చున్నప్పుడు విండ్ షీల్డ్ పగలగొట్టారు. విండ్ షీల్డ్ పగలగొట్టినప్పుడు ఏమైంది? ఎస్ఐని పట్టుకుని, పోలీసులను పట్టుకుని అనరాని మాటలంటే S I has condemned the entire thing. ఏమి ఈ గుడ్డలు మీరిచ్చినాయా, ఈ బట్టలు మీరిచ్చినాయా, మాకు మేము సంపాదించిన పోలీస్ వ్యవస్థకున్న మర్యాద గురించి మాట్లాడిన విషయం అది. ఆ విషయం అయిన తర్వాత ఏమైంది? ఆయనని, వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లల్ని, వైఫ్ని అందరినీ ట్రోల్ చేసి అనరాని మాట్లాడటం. పోలీస్ వ్యవస్థలో ఉన్న ఎస్ఐ గారు వెళ్ళి పోలీస్ డిపార్ట్మెంట్లో కంప్లైంట్ చేయాల్సిన పరిస్థితి. దీనికి ఓ నమహాలు మొదలుపెట్టింది ఎవరో చూసుకోవాలి, ఇంకా నాకు తెలియట్లేదు ఏం చెప్పాలో. ఇదంతా కాకుండా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నా కూడా గుంటూరు మిర్చి యార్డ్కి వెళ్ళిపోతారు, నాకు భద్రత ఇవ్వలేదు అని గొప్పగా చెప్పుకుంటారు. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నప్పుడు గుంటూరు మిర్చి యార్డ్కి ఎలా వెళ్తారు? This a very immature act of any politician to go. Election code ఉన్నప్పుడు మనం వెళ్ళకూడదు అన్న basic normal line of politics కూడా తెలియనప్పుడు భద్రత ఇవ్వలేదు అన్న మాటలు ఎలా మాట్లాడతారో చాలా వింతగా ఉంది ఇదంతా. చదివే నాకు, పేపర్లు చదివే నాకు, వినే న్యూస్ నాకు, నార్మల్ పర్సన్ ఓటేసేవాడికి కూడా తెలుసు ఎలక్షన్ కోడ్ అనేది ఏంటో. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు కూడా గుంటూరు మిర్చి యార్డ్కి వెళ్ళిపోయి నాకు భద్రత ఇవ్వలేదంటే ఎవరేం చెప్తారండి దీనికి?
భద్రత గురించి మాట్లాడతారు. Unrest in state, the state is very fragile అన్నట్టు ప్రొజెక్ట్ చేస్తున్నారు ప్రతి ఒక్క మూమెంట్లో. ఒక్క ఆస్కారాన్ని కూడా వదలరు దాన్ని వదిలిపెట్టడానికి. ఇలా చూసుకుంటే కనుక ప్రవీణ్ పగడాల హత్య విషయం లేకపోతే యాక్సిడెంట్ విషయం రెండు రకాలుగా బైలైన్స్ చెప్తున్నాను ఇక్కడ, ఎందుకంటే ఎవరికి నచ్చిన వర్షన్ వాళ్ళు వేసుకుంటున్నారు ఈ విషయంలో. బట్ స్టేట్ గవర్నమెంట్ డిఫెన్స్లో పడింది వీళ్ళందరూ పెట్టిన ఇష్యూస్కి. స్టేట్ గవర్నమెంట్ పీపుల్ have ఎలా జరిగిందంటే సీసీటీవీ ఫుటేజ్ అన్ని బయటపెట్టి ఇతను మామూలుగా యాక్సిడెంట్లో చనిపోయాడు, హత్య కాదనుకుని ప్రూవ్ చేసుకోవడానికి entire system has work. And in fact Praveen wife కూడా స్టేట్ గవర్నమెంట్ బాగా చర్యలు తీసుకుంది అండ్ it's an accident అని ఒప్పుకున్న, ఆహా మేము ఒప్పుకోము, మేము ఒప్పుకోము, కొంతమంది సంఘాలని రెచ్చగొట్టి వదిలి రాష్ట్రంలో అన్రెస్ట్ చేయడమే మన ఎజెండా. ఈ ఎజెండాలకి ఎక్కడా తీసిపోం మనం. రాష్ట్రం బాగుపడకూడదు, అభివృద్ధి అనేది ఉండకూడదు, రాజధాని అనేది నిర్మించబడకూడదు. ఏం మాట్లాడుతున్నారండి వీళ్ళందరికీ? ఏం సమాధానం చెప్పగలుగుతారు? ఏమైనా లాజిక్స్ ఉన్నాయా? ఇదేమైనా గతంలో జరిగిన చరిత్ర? ప్రెసెంట్ జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ ఇది. ఈ భవిష్యత్తును ఒక చంద్రబాబు నాయుడు గారు లేకపోతే కూటమి ప్రభుత్వంలో ఉన్న పవన్ కళ్యాణ్ గారు రాద్దాం అనుకుంటే ఏంటి భవిష్యత్తును రాసే దగ్గర రబ్బర్ పెట్టి ఇరేజర్ పెట్టి రుద్దేస్తూ వాళ్ళకి నచ్చిన లెటర్లు రాస్తూ వాళ్ళకి నచ్చిన వర్షన్స్ రాస్తూ they are making it more complicated. ఎవరు ఎవరు చేస్తున్నారు ఈ పని? ఇదే పాయింట్ టెన్యూర్లో ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి నుంచి కానీ మిగతా పొలిటీషియన్స్ ఎవరైనా ధర్నాలు చేద్దాం అనుకున్నా, వాయిస్ రేస్ చేద్దాం గవర్నమెంట్ మీద అనుకున్నా, లేకపోతే మామూలుగా పర్యటిద్దాం అనుకున్నా, హౌస్ అరెస్ట్, నువ్వు బయటకు రాకూడదు, జనాల మధ్యలో తిరగకూడదు, నేను హౌస్ అరెస్ట్ చేస్తామని. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం మాత్రం ఇంత అమాయకత్వం ఏంటో నాకు అర్థం కాదు. They let the opposition leader be free. Election code ఉన్న టైంలో they gone free and శాంతి భద్రతలు లేవని చెప్పి వాళ్ళే డబ్బులు పంచిపెట్టిన వీడియోస్ ఏదైతే అనంతపూర్లో జనాలు పోగేసింది, it is there on every social media and television. దీనికి ఎవరు సృష్టిస్తున్నారు? ఎవరు సృష్టించట్లేదు ఈ విషయాన్ని. అయినా కూడా మాకు శాంతి భద్రతలు లోపించినాయి. శాంతి భద్రతలు లోపిస్తే కనుక you have bought your convoy to go back, కానీ మీరు వచ్చిన హెలికాప్టర్ వన్ వేకే కదా, విండ్షీల్డ్ పగిలిపోయినా హెలికాప్టర్ వెళ్ళిపోయింది, తిరిగి వెళ్ళిపోయింది మళ్ళీ అది. I don't know how this happens in just one hour. This is very joke. I mean to say శాంతి భద్రత లోపించిని లోపించిన శాంతి భద్రతలు లోపించడానికి ప్రజాని ఎజెండాగా పెట్టుకున్నారు కదా మీరు. That is a reflection of your politics. And for the very kind information, okay, ఎవరన్నా అసెంబ్లీకి రావాలి, రారు. పదకొండు మంది వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్స్ అసెంబ్లీకి రారండి. ఎందుకు రారు? వస్తే మమ్మల్ని ఎక్కడ ప్రశ్నిస్తారో అని ఒక భయం అయి ఉండొచ్చు కదా, ప్రజలందరూ అదే అనుకుంటారు కదా. నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిన చంద్రబాబు నాయుడు కాదు, నీ పార్టీకి నీకు ఎవరు ఇవ్వాలి? You should go and ask for the government, you should ask the speaker. ఏంటి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ హోదాకి ఎలిజిబిలిటీ లేదు మనకి, అసలు ప్రైమా ఫేషియా ఫ్యాక్ట్లో మనకి ఓట్స్ రాలేదు, జనాలు తిరస్కరించారు, థర్టీ నైన్ పర్సెంట్ ఓట్ బ్యాంక్లో కూర్చోబెట్టారు. Isn't this the basic fact? అందుకే మనం ఓడిపోయి పదకొండు స్థానాల్లో కూర్చున్నామని ఇద్దరు నీ మీద పోటీ చేయని, ముగ్గురు నీ మీద పోటీ చేయని, ఒక్కడమే నువ్వు నుంచో ఏం పర్లేదు, కానీ నువ్వైతే ఓడిపోయావు అన్న మాట నిజం.
ముగ్గురు నీ పైన పోటీ చేశారన్నది ఎంత నిజమో, నువ్వు ఓడిపోయావు, వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది, ఇంట్లో కూర్చుంది ఆ పార్టీ. అండ్ బేసికలీ వాళ్ళకి ఇచ్చే మినిమం టైం కూడా అసెంబ్లీలో వాళ్ళు వాడుకోవట్లేదు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పాత్ర పోషించలేని పార్టీగా చరిత్రలో మిగిలిపోతుంది వైఎస్ఆర్సీపీ. అండ్ మనం ఒకసారి ఆలోచించుకోవాలి, మనం ఎంత గొప్ప మనుషులు అంటే లాస్ట్ టైం ఎలక్షన్స్కి గెలవక ముందే Chief Minister of Andhra Pradesh Y S Jaganmohan Reddy అని నేమ్ ప్లేట్లు కూడా కొట్టించేసుకున్నారు. They have a brilliant team around and వాళ్ళు డిసైడ్ అయిపోయారు. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఒక మహామేధావి వైఎస్ విజయసాయి రెడ్డి గారు లేకపోతే ఇంకెవరో, I don't know, I'm sorry, this can be a mistake, I'm sorry, correction ఇది. సో ఆ పర్టికులర్ పర్సన్ ఆల్రెడీ ట్విట్టర్లో మాకు వన్ ఫిఫ్టీ వన్ ప్లస్ వస్తాయని చెప్పి కూడా పేర్కొన్నారు. ఎగ్జాక్ట్ అదే ఫిగర్ వచ్చింది. ఈసారి one seventy five, why not one seventy five అన్నప్పుడు మేధావులు చెప్పలేదా? లేదు, పదకొండు స్థానాలు కూడా రావని చెప్పి. ఏ మేధావి చెప్పనందుకు ఈసారి ఓటమి షూర్ అని చెప్పి ముందే రియలైజ్ అయిపోయి they were unable to bear it. ప్రతిపక్ష హోదా కూడా రాదని ముందే అనుకున్నారా? లేకపోతే did it fail? The entire people around you have failed? You should answer this. And నెల రోజులు గవర్నమెంట్ ఫామ్ అవ్వకముందే జస్ట్ వన్ మంత్లో ఢిల్లీకి వెళ్ళిపోయి రాష్ట్రపతి పాలన పెట్టేయాలి. ఎందుకంటే రాష్ట్రం అట్టుడికిపోతుంది, రాష్ట్రంలో శాంతి భద్రతలు లోపించాయి. ఫెంటాస్టిక్. అండ్ ఇంకొకటి, ప్రతి చోట సిట్స్ అయితే నిర్వహిస్తున్నారు. సిట్ నిర్వహించినప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఆఖరికి రాజ్ కసిరెడ్డి, రాజ్ కసిరెడ్డి మనం ఎగ్జాంపుల్గా తీసుకుందాం. ఇప్పుడు పరారులో ఉన్న రాజ్ కసిరెడ్డి ఎక్కడున్నాడో ఎవరికీ తెలీదు, గాయబ్. బంగారాలు ఎలా కొని ప్యాలెస్కి తరలించారని న్యూస్లో చెప్తున్నారు. ఈ రాజ్ కసిరెడ్డి అనేవాడు మాత్రం ఎక్కడ దొరకట్లేదు ఎవరికి. అండ్ వీళ్ళందరూ చెప్పే ఆన్సర్లు ఏంటో తెలుసా మీకు? సిట్కి రమ్మని, అసలు ఏం చేసావు నువ్వు అంటే, నన్ను ఎందుకు అడుగుతున్నారు, నాకేం తెలుసు, నాకు తెలియదు. చాలా ఎమ్నీషియా వచ్చిన పేషెంట్స్ దాకా నాకు తెలీదు, నాకేం తెలీదు. ఈ రాజ్ కసిరెడ్డి పైన లిక్కర్ స్కామ్ పైన will do another special show. Now coming to this, ఈ పర్టికులర్ నేపథ్యంలో మీరు ఆలోచిస్తే కనుక ఆంధ్రప్రదేశ్ ఒక ఫ్రెజైల్ స్టేట్. ఆంధ్రప్రదేశ్ మోస్ట్ ఇవల్ ఏంటంటే ఒక రకమైన హాట్స్పాట్ సిచ్యువేషన్లో ఉంది. ఇక్కడ ప్రతి ఒక్కరికి డిస్టర్బెన్స్ ఉన్న స్టేట్, పెట్టుబడిదారులు రాకూడదు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజెంట్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళందరూ మీడియా ముందుకు వచ్చి చెప్పారు, ఒకవేళ మేము వచ్చి స్థానిక మీ మీ ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్ చేస్తే కనుక మాకు ఏంటి షూరిటీ, వచ్చే ఐదేళ్ల తర్వాత మళ్ళీ వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో మమ్మల్ని తరమరని లాజిక్ ఏంటి, మాకు అష్యూరెన్స్ ఏంటని అడుగుతున్నారని సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారు and other M L As they disclose in front of televisions. దీని గురించి ఏమంటారు? పెట్టుబడిదారులు ఎంతో భయపడతారు మిమ్మల్ని అంత చూసి. ఏం అరాచకం జరిగింది ఐదేళ్లలో? మనకి ఒక్క రాజధాని నిర్మించడం రాదు కానీ మూడు రాజధానులు కలగంటాం. ఫెంటాస్టిక్. పోనీ మూడు రాజధానులు ఏమైనా అయినాయా? ఏమీ అవ్వదు. గ్రావెల్ దొంగతనం జరిగింది ఆంధ్రప్రదేశ్లో, స్కామ్, that's it. ఆరోపణలు మాత్రమే కాదు, రుజువు అవటానికి కోఆపరేషన్ ఉండాలి కదా అదర్ సైడ్ నుంచి. చిన్న విషయానికి వద్దాం, what is a cooperation extent అనేది. కోడికత్తి సీను అందరికీ తెలిసిందే. కోడికత్తి సీను నాలుగేళ్లుగా జైల్లో ఉన్నాడు, ఐదేళ్ల నుంచి ఉన్నాడు, గ్రాడ్యుయేషన్ కూడా కంప్లీట్ చేస్తాడు జైల్లో. కానీ అతని విషయంలో వాంగ్మూలం ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా కోర్టుకు కూడా వెళ్ళడు. అతని జీవితం ఏంటి?
జీవితం ఏంటది? జైల్లో మగ్గటం. Are your an aggrieved party Jaganmohan Reddy, you should go and give your వాంగ్మూలం. అది ఇవ్వరు. మళ్ళీ వెళ్ళారా పోనీ? మీకు తెలుసా వెళ్ళినట్టు? సూచనలు ఏమైనా ఉన్నాయా? వీటికి ఆన్సర్లు ఉండవు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అమరావతి పంటల గురించి చాలా బెంగ వచ్చింది. ఇక్కడ హైదరాబాద్లో హెచ్సియు ఇష్యూ ఎలా బర్నింగ్ ఉందో, ఆంధ్రప్రదేశ్లో అమరావతి పంటల గురించి బెంగ, వరల్డ్ బ్యాంక్కి లెటర్లు, మూడు తడి పంటల్ని ఎలా మనం నాశనం చేస్తాం ఈ భూములు తీసుకుని చెప్పి. కైండ్ ఇన్ఫర్మేషన్. మరి ఈ బుద్ధ జీవులందరూ ఏమైపోయారు? లెటర్లు పెట్టిన వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి పైన హెలికాప్టర్ వేసుకెళ్తున్నా కింద చెట్లు కొట్టేసేవాళ్ళు. ఏ రకంగా ఈ చెట్లు అతనికి అంత ఆపద సృష్టించింది? వాటి గురించి ఏమవ్వరు? అప్పుడు ఏమయ్యారు ఈ బుద్ధ జీవులందరూ? ఏమయ్యారు? రాష్ట్రంలో హలో లక్ష్మణ అనుకుంటా ప్రతి ఒక్కడు ఒక ఇష్యూతో సఫర్ అవుతున్నప్పుడు బుద్ధ జీవులు ఏమయ్యారు? ఏమయ్యారు బుద్ధ జీవులు? ఈరోజు రాష్ట్రం అభివృద్ధి వైపు వెళ్తున్నప్పుడు బుద్ధ జీవులందరూ మళ్ళీ తయారయ్యి ఇటు నాటుకుందామని, అమరావతిని ఒక భ్రమరావతి కింద తీసుకెళ్దామని చెప్పి మళ్ళీ ప్రయత్నం. ఆంధ్రప్రదేశ్ బాగుండకూడదా? ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో అమరావతి క్యాపిటల్ ఒప్పుకున్న జగన్మోహన్ రెడ్డి అండ్ వైఎస్ఆర్సీపీ టెన్యూర్లో వాళ్ళు ఒప్పుకున్న వాళ్ళ టీం ఏదైతే ఉందో టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆ నినాదం పైన ఎప్పుడైనా కట్టుబడ్డారా? రెండు వేల పదహారు నుంచి పదిహేడు అప్పుడు లెటర్లు పెట్టడమే. అప్పుడు మూడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే తీసుకున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ లెటర్లు పెట్టడమే. ఏం చేద్దామని రాష్ట్రాన్ని, ఏం చేద్దామని? అండ్ వరల్డ్ బ్యాంక్కి లెటర్ పెట్టారు. world bank లెటర్ వాళ్ళు పెట్టినప్పుడు there is a scrutiny process. అసలు ఈ వచ్చిన ఎలిగేషన్స్ కరెక్టా కాదా అని చెప్పి there is a normal process to go according the scrutiny. దాంట్లో ఉన్న హైలైట్ పాయింట్ ఏంటంటే the illegal land pooling scheme used. What is an illegal land pooling scheme? I don't understand. What about cesses that were been implemented very clearly? Rajasekhar Reddy టెన్యూర్లో అవనండి, జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో సెస్ అన్న పేరుతోనూ వగేరా వగేరా పేర్లతో విశాఖపట్నంలో ల్యాండ్స్ ఇచ్చినప్పుడు ఏమైంది? ఇల్లీగల్ ల్యాండ్ పూలింగ్ గురించి ఏమయ్యారు ఈ బుద్ధ జీవులప్పుడు? మాట్లాడడానికి రాదా? There is nothing called illegal land pooling. Land pooling has been done. And ఇప్పుడు ఆఖరికి నలభై వేల ఎకరాలు ఏదైతే అడిషనల్గా ఉందో రైతులు వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా ఇస్తామని ముందుకు వస్తున్నారు ఈ విషయానికి. దీనికి మీ ప్రాబ్లం ఏంటి? Is this your problem? అంటే క్రెడిబిలిటీ అనేది why the కూటమి ప్రభుత్వానికి క్రెడిబిలిటీ ఎందుకు ఉంది, మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా క్రెడిబిలిటీ ఎందుకు లేదన్న బాధ ఇదంతా. I really think this is the thing. And World Bank letter పెట్టినప్పుడు నలుగురు పెట్టారు ఈ లెటర్ అని, వాళ్ళ ఆధార్ కార్డ్స్ అవన్నీ సబ్మిట్ చేస్తారు. సింపుల్ లాజిక్ ఒకటి ఆలోచించండి. There is a panel that will scrutiny, there is a panel for World Bank. ఇలా పెడితే మన విషయాన్ని స్క్రూటినైజ్ చేస్తారు అని చెప్పి కామన్ సెన్స్, ఇంత డెప్త్ ఆఫ్ నాలెడ్జ్ రైతులకు ఉంటుందా? ఆలోచించండి. దీని వెనక మళ్ళీ ఎవరున్నారో రాష్ట్ర ప్రజలకు అర్థం కావట్లేదా ఇప్పటికి? సింపుల్ లాజిక్ అండి ఇది. ప్రతి ఒక్క రైతుకి world bank లెటర్ పెట్టాలి, లెటర్లో మనం ఇంత ప్రైమా ఫేషియా ఫ్యాక్ట్స్ కింద రాయాలి, రాసి దాన్ని అండర్లైన్ చేసి పంపించాలి. ఇవన్నీ రైతులకు ఎక్కడి నుంచి వస్తాయి నాలెడ్జ్? ఎవరుండి జరిపిస్తున్నారు దీని వెనక మళ్ళా?
అయినా కూడా ఏమీ పర్వాలేదు. World Bank has proved these letters. వాళ్ళు బయట పెట్టినవే ఇవి, మీ పైన ఒప్పించిన అభియోగాలు ఇవని. అయినా కూడా అప్పు ఇవ్వటం జరిగింది, డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. And Amaravati will write its history very strong henceforth. ఈ బుద్ధ జీవులందరూ డెవలప్మెంట్లో కాంట్రిబ్యూట్ చేస్తే మంచిది, కానీ కూర్చొని తాపీగా రాళ్ళేస్తాము, శవరాజకీయాలు చేస్తామంటే మాత్రం ఎవరు హర్షించరు ఆంధ్రప్రదేశ్లో. Thank you.